రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంబంధించిన ఖరీఫ్లో వచ్చిన కరువు ఈ కరువుకు సంబంధించి మళ్ళీ ఖరీఫ్ వచ్చేసరికి అంటే రెండు వేల ఇరవై నాలుగు జూన్ జూలైలో రైతన్న చేతిలో ఇన్సూరెన్స్ డబ్బులు పడాలి అని అంటే ఇన్సూరెన్స్ ప్రీమియం డబ్బులు మే జూన్ లో ఇన్సూరెన్స్ ప్రీమియం డబ్బులు కట్టాలి పన్నెండు వందల డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నాడు రైతుల తరఫున జూన్లో కట్టాల్సిన పన్నెండు వందల డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయల ప్రీమియం తాను కట్టకపోవడం వల్ల రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంబంధించిన ఖరీఫ్కి సంబంధించిన రైతులకు రావాల్సిన ఇన్సూరెన్స్ సొమ్మును కూడా చంద్రబాబు నాయుడు రాకుండా అడ్డుకుంటా ఉన్నాడు నేను చెప్పే ప్రతి మాట వాస్తవం ఊరికే జగన్ మాట్లాడుతూ ఉన్నాడు కదా అని చెప్పి జగన్ మీద అరచడం కన్నా జగన్ మీద ఊరికే కోపం చూపించడం కన్నా జగన్ చెప్పే ప్రతి మాట వాస్తవం కావునా కాదా అన్నది గుండెల మీద చేతులు వేసుకుని ఆలోచన చేయమని కోరుతా ఉన్నా ప్రతి మాట వాస్తవం చెప్తా ఉన్నప్పుడు నువ్వు చేయాల్సిన పని ఏముంది ప్రజలకు క్షమాపణ చెప్పాలి చేసిన తప్పు ఇది అని చెప్పి ఒప్పుకోవాలి ఒప్పుకొని ప్రజలకు మేలు చేసేదానికి అడుగులు ముందుకు వేయాలి కానీ ఇవాళ అలాంటి ఆలోచనలు కానీ అలాంటి మంచి కానీ ఈరోజు ఎక్కడా కూడా జరగడం లేదు ఒక్క రైతు భరోసా కింద సొమ్ము కింద మాత్రమే జగనన్న ప్రభుత్వంలో వైఎస్ఆర్ ప్రభుత్వంలో పదమూడు వేల ఐదు వందల రూపాయలు చెప్పున ప్రతి రైతన్నకు ఇచ్చిన సొమ్మె యాభై మూడు లక్షల యాభై ఎనిమిది వేల మంది రైతన్నకు అక్షరాల ముప్పై నాలుగు వేల రెండు వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలు ఒక్క రైతు భరోసా సొమ్మె ఈ పెద్ద మంది చంద్రబాబు నాయుడు ఏమన్నాడు ఎన్నికలప్పుడు ఏమన్నాడు తాను తన ఎమ్మెల్యేలు డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేసేటప్పుడు ఏమన్నాడు ఇంట్లోకి పోతే రైతన్న కండువా వేసుకొని ఇంట్లో నుంచి బయటకు వస్తా ఉంటే ఏమన్నాడు చంద్రన్న వస్తాడు ఇరవై వేలు ఇస్తాడు జగన్ అయితే పదమూడు వేల కదా ఇరవై వేలు ఇస్తాడు అదే చిన్న చిన్న పిల్లలు కనపడితే ఏమనేవాడు అదే ఇంట్లో చిన్న చిన్న పిల్లలు కనపడితే ఏమనేవాడు నీకు పదైదు వేలు చిట్టు తల్లి ఇట్రామ్మా ఇటు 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 దగ్గరకు వచ్చి దగ్గరకు వచ్చాయి దగ్గరకు వచ్చి దగ్గరకు వచ్చే దగ్గరకు వచ్చాయి ఇటు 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 నీకు పదైదు వేలు ఇదిగో నీ నీకు పదహైదు వేలు అదిగో నీ తమ్ముడికి ఇంకో తమ్ముడి దగ్గరకు వచ్చినానా దగ్గరకు వచ్చినానా నీకు కూడా పదహైదు వేలు నీకు ఇంకో నీకు కూడా పదహైదు వేలు సంతోషం అని చంద్రబాబు అనేవాడు అదే జగన్ అయితే అమ్మఒడి కింద కేవలం అమ్మ ఖాతాలో పదహైదు వేలు మాత్రమే చేస్తాడు అదే చంద్రబాబు అయితే సూపర్ సిక్స్ లో చెప్పాడు నీకు పదహైదు వేలు నీకు పదైదు వేలు నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు అని చెప్పాడు అని పిల్లలను మోసం చేశాడు అక్క చెల్లెమ్మల్ని మోసం చేశాడు ఆ ఇంట్లో నుంచి వాళ్ళమ్మ బయటకు వస్తే వాళ్ళ అమ్మ వాళ్ళ చిన్నమ్మ ఇటువంటి వాళ్ళు ఎవరైనా బయటకు వస్తే మీ పేరేం పేరు తల్లి నందిని లాంటి తల్లి బయటకు వస్తే ఇంట్లో నుంచి ఆ తల్లిని చూపించి ప్రతి మహిళకు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు మా చంద్రన్న సూపర్ సిక్స్ లో చెప్పాడు ప్రతి మహిళకు నెలకు పదహైదు వందల రూపాయలు చెప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేలు నీకు పద్దెనిమిది వేలు చెమ్మా నీకు పద్దెనిమిది వేలు నీకు పద్దెనిమిది వేలు అదే ఆ ఇంట్లో నుంచి వచ్చిన ప్రతి ఒక్కరూ ఆ అమ్మకు ఆ చిన్నమ్మకు ఆ పెద్దమ్మకు అందరికి నీకు పద్దెనిమిది వేలు నీకు పద్దెనిమిది వేలు నీకు పద్దెనిమిది వేలు చెప్పాడు అందరి తాగిపోయాడా ఆ ఇంట్లో నుంచి యాభై ఏళ్ళ యాభై ఏళ్ళ చిలుకు గల్ల మహిళ ఎవరైనా బయటకు వస్తే ఇంకా మా అమ్మ చెప్ప వయసులో ఉన్న ఎవరైనా బయటకు వస్తే మా అమ్మ లాంటి అమ్మా బయటకు వస్తే వీళ్ళకేమనేవాడు జగన్ అయితే నీకు పద్దెనిమిది వేలే ఇస్తాడు మా చంద్రన్ అయితే నీకు నలభై ఎనిమిది వేలు ఇస్తాడు అని చెప్పి అమ్మను మోసం చేశాడు ఇంట్లో నుంచి ఒక ఇరవై ఏళ్ళ పిల్లోడు బయటకు వస్తే ఏమనేవాడు ప్రకాష్ ఇత ఇంట్లో నుంచి బయటకు వస్తే ఏమనేవాడు ప్రకాష్ నీకు నెలకు నీకు నెలకు మూడు వేలు నీకు సంవత్సరానికి ముప్పై ఆరు వేలు నిరుద్యోగపడి నీకు ఇస్తానే నేను అడుగుతా ఉన్నానయ్యా ఎన్నికలు అయిపోయి నాలుగు నెలలు అయిపోయింది ప్రజలందరూ ఎదురు చూస్తూ ఉన్నారు పిల్లలు బడులకు కూడా పోవడం మొదలుపెట్టాడు బడులకు పోతా ఉన్నారు పిల్లలు పోయింది ఇంతకుముందు వచ్చే అమ్మఒడి పోయింది వ్యవసాయం చేస్తా ఉన్న రైతులు ఉన్నారు ఇంతకు ముందు వచ్చే రైతు భరోసా సొమ్ము పోయింది ఇంతకుముందు చేయూత వచ్చేది చేయూత పోయింది సున్నా వడ్డీ పోయింది ఆసరా ఇంత ముందు జాగ్రత్త కార్యక్రమంతో అది కూడా మంచి చేశాడు దాని గురించి ఊసేది లేదు